INQUILABTV prime time news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై 9వ తేదీన జరగనున్న దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని కోరుతూ బుధవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో సమ్మె వాల్ పోస్టర్స్ ను జేఏసీ సంఘాల నాయకులు విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతుందని, కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా విభజించడాన్ని వారు వ్యతిరేకించారు. ముఖ్యంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, 44 కార్మిక చట్టాలను కొనసాగించాలని, సింగరేణిలో కొత్త గనులు ఏర్పాటు చేయాలని, మారు పేర్ల సమస్యను పరిష్కరించాలని, కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలను అమలు చేయాలని, ప్రతి కార్మికుడికి రిటైర్డ్ అయిన తర్వాత కనీస పెన్షన్ 9,000 రూపాయలు చెల్లించాలని తదితర డిమాండ్లతో సింగరేణి యాజమాన్యంకు సమ్మె నోటీసును అందజేశామని, కనుక సింగరేణిలో జూలై 9వ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కార్మికులను కోరారు. ఈ కార్యక్రమంలో జేఏసీ సంఘాలు AITUC, INTUC, CITU, TBGKS, IFTU సంఘాల నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, మిర్యాల రాజిరెడ్డి, మెండే శ్రీనివాస్, కె విశ్వనాథ్తో పాటు సిపిఐ నగర కార్యదర్శి కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
గా మాటలే ఈరోజు యూనియన్లు అతీతంగా సిద్ధాంతాలు వేరైనా కలిసి ఈరోజు కార్మిక వర్గం పైన ఈ నరేంద్ర మోడీ ఏదైతే కత్తి పెట్టిండో మెడ మీద, దానికోసం మేమందరం ఏకమై ఈరోజు మీకు ఈ సంస్థను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఏదైతే స్వతంత్రం రాకముందు బాంచన దొరాని కాలు మోక్తాన రోజులో బానిస బతుకుల నుండి గ్యారంటీ లేని మన ఉద్యోగ భద్రత కోసం అప్పుడు సాధించుకున్న అట్టి హక్కులను ఈరోజు నరేంద్ర మోడీ ఇలా సింగరేణి కాదు ప్రభుత్వ రంగ సంస్థలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం ధ్వంసం చేసి గుత్త పెత్తందారులకు వ్యాపారస్తులకు అప్పచెప్పాలన్న ఉద్దేశంతోనే ఏదైతే ఈ చట్టాలను మాఫీ చేసి 4 కోడ్లను తీసుకొచ్చిండు. ఈ 4 కోట్లు ఏమున్నాయంటే ఏదైతే మన సింగరేణి నడుస్తుంది, జీతాలు వస్తున్నాయి కదా, మన సింగరేణి బావులైతే మూత పడతలేవు కదా, మనం తీసేస్తలేరు కదా అని అనుకుంటున్నాం. కానీ ఈ 4 చట్టాల దానిలో రాయన్న చెప్పినట్టుగా దానిలో నువ్వు అడిగే హక్కు లేదు, సమ్మె చేసే హక్కు లేదు, వేతన చట్టం లేదు. నువ్వు ఎప్పుడు గ్యారంటీ లేని ఈ పనికి ఎప్పుడైనా పోవచ్చు. ఈ జీతాలు తగ్గుతాయి, కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు తగ్గుతాయి, అన్నీ పోతాయి. ఇన్ని కష్టపడి పోరాటాలు చేసి త్యాగాలతోని అమరత్వంతో సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ పార్లమెంటులో బలం ఉన్నదని బలుపుతోని వలుపుతోని ఇలా మన కార్మిక వర్గం పైన కత్తి పెట్టి ఉన్నాడంటే ఇలా మన కార్మిక వర్గం అంతా కార్మికులకు చెప్పే బాధ్యత యూనియన్ల పైన ఉన్నది. కార్మికులందరూ కూడా మా ఏజెండాలు ఏదైనా కానీ ఇలా ఈ సంస్థ ఉంటేనే కార్మికులు ఉంటారు, కార్మికులు ఉంటేనే సంఘాలు ఉంటాయి. కాబట్టి ఇలా యూనియన్లకు అతీతంగా ఇలా మేము ఒకే దాని మీద ఎందుకున్నాం, ఒకే వేదిక పైన అంటే ఏది ఏమైనప్పటికీ మన ఇలా సంస్థలకి ఈ 4 కోట్లు కనుక అమలైతే ఇలా మన చేతిలో ఏముండదు, ఎన్ని పోరాటాలు చేసినా ఏం లేదు, తీసుకుపోయి జైల్లో పెడతారు, కేసులో పెడతారు, అయిపోతుంది. కాబట్టి దానికోసమే నరేంద్ర మోడీ రెండోసారి గెలిచినప్పటి నుంచే మనం సమ్మెలు చేసినాం, 3 సమ్మెలు చేసినాం, 3 సార్లు సమ్మెలు చేసినా అయినా ఏం లేదు, మూడోసారి ముచ్చటగా పెద్ద మెజార్టీతో గెలిచిండు ఆయన. ఇక నాకు ఇక ఎదురే లేదు అని చెప్పి పార్లమెంటులో బిల్లు ఏకపక్షంగా చేసుకున్నాడు. అయినా కార్మిక వర్గం అంతా, కర్షకులంతా, ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళంతా ఏకమైతే వాడు ఎంత, వాడి మెజార్టీ ఎంత. కాబట్టి దానికోసమే ఇలా మనం అందరం ఏకం కావాలి. ఇలా ఒక సింగరేణే కాదు, ఒక సంస్థే కాదు, బ్యాంక్ వాళ్ళు, ఎల్ఐసి వాళ్ళు, ఆర్టీసీ వాళ్ళు, టోటల్గా ఈ భారతదేశంలో ఉన్న కార్మికులు, కర్షకులందరూ కూడా ఏకతాటిపై రావాల్సిన బాధ్యత మన పైన ఉన్నది, మా పైన ఉన్నది. మీకు చెప్పే బాధ్యత, నడిపించే బాధ్యత మా పైన ఉన్నది. కాబట్టి మా బాధ్యత గల యూనియన్ నాయకులుగా మీ ముందు మీకు అందరికి విషయం చెప్పారు నాయకులంతా.
మే 20వ తారీఖున జరగాల్సిన సమ్మె జూలై 9కి వాయిదా పడ్డ సంగతి మీకు తెలుసు. కారణం, పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరుగుతున్న సందర్భంలో నరేంద్ర మోడీ అనే వ్యక్తి మనకు మంచోడు కాకపోయినా, కార్మిక వర్గానికి, ప్రభుత్వ రంగ సంస్థలకి వ్యతిరేకి అయినా, ఒక దేశం ఇంకో దేశం మీద దాడిచినప్పుడు కార్మిక వర్గంగా మనం మన దేశానికి అండగా నిలబడాలి. కాబట్టి ఆ సమ్మెను మనం పోస్ట్పోన్ చేసుకొని ఇప్పటికీ 9వ తారీఖు జూలైకి పెట్టుకున్నాం. కానీ ఆ నరేంద్ర మోడీకే మనం అండగా నిలబడ్డ మనం ఇలా పాకిస్తాన్ ఇండియా మీద బాంబు ఎత్తానన్నట్టే నరేంద్ర మోడీ మన మీద బాంబు ఎత్తాడు. ఇప్పుడు ఇష్టాయిష్టాలు లేకుండా ఈ దేశంలో ఉన్న కార్మికులు, రైతులు, కర్షకులు, అమాలీలు, ఫ్లైట్ నడిపే దగ్గర నుంచి మొదలు పెడితే అమాలి వర్గాల వరకు ఇలా కార్మిక వర్గంతో ఒకటే నిలబడ్డారు. దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని యూనియన్లు, అన్ని ఫెడరేషన్లు, అన్ని అసోసియేషన్లు ఒకటే నిలబడ్డారు. దాదాపు 50 కోట్ల మంది ఎందుకోసం నిలబడ్డారు? మనం 1886 కానుంచెల్లి మన నాయకులు ఎంతో మంది ప్రాణత్యాగం చేసి ఉరిదీయబడి, కాల్చబడి, జైళ్ళలో మగ్గి కొన్ని వేల సమ్మెలు చేసి సాధించుకున్న హక్కులన్నీ, 138 సంవత్సరాల కాంచి కొట్లాడి సాధించుకున్న హక్కులన్నీ కేవలం బలం ఉన్నదని పార్లమెంట్లో బిల్లు పెట్టి అలా అన్ని రద్దు చేసి పడేస్తాను. రెండో ప్రభుత్వం ఆమోదమైంది, మూడో ప్రభుత్వంలో దాన్ని అమలు చేస్తున్నారు. అది అమలు చేస్తే ఏమైంది అనేది మనకి ఇంకా సురుకు అంటుకోలేదు. అమలు చేస్తే ఇంకా ఏముండదు, మాట్లాడడానికి మేము ఉండం, వినటానికి ఇక్కడ మీరు ఉండరు. మీరు ఉండరు అంటే మీరు ఉంటారు కానీ కార్మికులుగా ఉండరు, బానిసలుగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా ఏ హక్కు ఉండదు. ఇప్పుడు కరపత్రాలు వాల్పోస్టులు రేపు వస్తాయి, అన్ని వివరంగా చెప్పడం సాధ్యం కాదు. జేఏసీ మీటింగ్లో నేను 4-5 ముచ్చట్లు చెప్తాను. ఇలా సీఎంపీఎఫ్ తీసుకుంటున్నాం కదా, 10% అంటే 12%, అది అమలైతే 10% ఉంటుంది, 10% ఇస్తారు అంటే 2 2 4% కట్ అవుతుంది. 4% కట్ అవుతుంది అంటే 1,00,000 రూపాయల బేసుకున్న కార్మికుడికి 4,000 కట్ అవుతుంది. రెండోది మన అలవెన్సులు తీసుకుంటున్నాం. ఇప్పుడు 20-25% డిఏ ఉంది, అండర్గ్రౌండ్ అలవెన్స్ అన్ని కలిపితే ఇప్పటికి 40-45%, 50% అలవెన్సులు ఉన్నాయి. ఇప్పుడు రేపు వేజ్ బోర్డు వచ్చిన వరకు 70-80% అవుతాయి. ఇప్పుడు బేసిక్లో 50% కన్నా అలవెన్స్లు ఎక్కువైతే వాడికి సీలింగ్, ఏ కట్టింగ్ ఉండదు, పైన పెరిగేది ఇచ్చేది ఉండదు. పెరుగుతున్న రేట్ల రంగా రేట్లు పెరిగితే డిఏ పెరిగితే డిఏ ఇచ్చేది ఉండదు, 50% వరకు ఆపేస్తారు. అంటే 1,00,000 రూపాయలు బేసుకున్న ఆయనకి 30,000 జీతం కట్టు, తక్కువ ఉన్న ఆయనకి తక్కువ కట్టు. అంటే డైరెక్ట్గా వేజ్ బోర్డు వచ్చాక 3-4 సంవత్సరాల తర్వాత చూస్తే 25 నుంచి 30-40 వేలు జీతం కట్ అవుతుంది. సమ్మె చేసే హక్కు లేదు. ఇప్పుడు 11 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇస్తే సమ్మె చేసేటోళ్ళం. ఇప్పుడు 60 సమ్మె చేయాలంటే 50% మంది కార్మికులు అంగీకరించాలి. అంగీకరిస్తారా? 60 రోజుల ముందు మేము సమ్మె చేస్తామని కార్మికుడికి తెలియకుండా అంగీకరిస్తారా? అదేంటో తెలియకుండా చర్చల మధ్య జరుగుతున్నప్పుడు సమస్య జటిలమైతే సమ్మె చేస్తే, సమ్మె చేసిన కార్మిక సంఘం 10 సంవత్సరాలు జైలు ఉండాలి, 10 లక్షలు పెనాల్టీ కట్టాలి. కార్మికులు 2 లక్షల పెనాల్టీ కట్టాలి సమ్మె చేసినామని దాంట్లో నిబంధన ఉంది. ఇప్పుడు ఎన్నికలు జరిగినాయి, ఏఐటీసీ నాయకులు గెలిచింది.
ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గెలుస్తారు. కానీ ఇక ముందు ఎన్నికలు జరిగితే 51% ఓట్లు వస్తేనే అది అధికార సంఘం, 51% కన్నా తక్కువ వస్తే ఈ సంఘం ఎవరు గెలిచే సంఘం కాదు. యాజమాన్యం ఎవరు చెప్తే వాళ్ళే ప్రతినిధులుగా ఉంటారు.
దేశవ్యాప్త సమ్మెను పురస్కరించుకొని మన 11వ గాని ఆవరణలో సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మె విజయవంతం కావాలని చెప్పేసి మరి నిజంగా కూడా ఈ సమ్మెలో ఇంతకుముందు అన్న చెప్పినట్టు అనేక రకాల హక్కులు కూడా మనం పొడగొడుతున్నాం, పొడగొట్టిర్రు. పొడగొడుతూ ఉన్నటువంటి దానికి కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతోని మనం పోరుకు సిద్ధమైనాం, యుద్ధానికి నాంది పలికినాం. కాబట్టి మీరందరూ కూడా ఇలా కార్మిక వర్గమే కాదు, అసంఘటిత కార్మిక రంగము, అనేక రకాల హక్కులు పోయినటువంటి సంఘాలు కూడా ఇవాళ మేము సైతం అయిందని చెప్పేసి అని ముందుకు వస్తున్నారు. దాంట్లో అనేక మంది కూలీలు కూడా కావచ్చు. మళ్ళా అంటే ఒక్క మాటలో రిక్ష దొక్కే రయ్యమన్న, రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవరు మల్లన్న, మాలి కుమురన్న, నీకున్న ఆస్తంతా రెండు రెక్కలేనన్నా, రెక్కలాడకపోతే డొక్క నిండా దోరన్నా, సింగరేణి కార్మిక సమ్మె నువ్వు చెయ్యి అన్నా, సమ్మె చేయకుంటే నీ హక్కు లేదన్నా అని అనుకుంటూ ఇలా అసంఘటిత కార్మిక రంగం కావచ్చు, లేదా ఇలా కదం దొక్కే కార్మిక మనం కావచ్చు, మనం యుద్ధానికి సిద్ధమైనటువంటి పరిస్థితి ఇది. ఇలా సమ్మె ఇదని చెప్పేసానంటే ఏదో అనుకుంటారు. మనకు తెలియదా 56 రోజుల సమ్మె, మనకు తెలియదా 4 రోజుల సమ్మె, మనకు తెలియదా 3 రోజుల సమ్మె? మస్టర్ల కోతకు వ్యతిరేకంగా జరిగినటువంటి సమ్మెలు కూడా ఉదాహరించి చూసుకున్నట్టయితే ఇలా సమ్మె కార్మికుని జన్మ హక్కు ఇదనేటువంటి విషయాన్ని మర్చిపోతారు. నాడు స్వాతంత్రం నా జన్మ హక్కు అనంటే ఇవాళ సమ్మె నా జన్మ హక్కు ఇదని చెప్పేసి అనేటువంటి రోజులు ఉన్నాయనేటువంటి దాన్ని, ఆ హక్కును కూడా కాలరాసేటువంటి విధంగా మరి ఇలా మేనేజ్మెంట్ కానీ లేదా మోడీ ప్రభుత్వం కానీ ఇంకా ఏ ప్రభుత్వాలు వచ్చినా వాటన్నిటికి సంబంధించినటువంటి దాన్ని మనం వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? కాబట్టి మేము అనేది ఏంటంటే ఒక్కొక్క హక్కు పోతూనే ఉన్నది, కానీ ఆ హక్కులను కాపాడగలిగేటువంటి ఒక శక్తి మన దగ్గర ఉన్నదనేటువంటి దాని మీదనే ఇన్ని సంఘాలు ఏకతాటిపైకి వచ్చినాయి. కాబట్టి ఏదైతే రేపు జరగబోయేటువంటి సమ్మెలో మీరందరూ భాగస్వామ్యం కావాలని చెప్పేసి అని, అట్లాగే మనకున్నటువంటి ఇలా అసంఘటిత రంగ కార్మికులు కావచ్చు, సంఘటిత రంగ కార్మికులు కావచ్చు, ఈ భారతదేశంలో ఎక్కడున్నా కానీ వాళ్ళందరూ కూడా మన ఫోన్ల ద్వారా తెలియజేసి ఇవాళ ఈ మనం గిట్ట పార్టిసిపేషన్ గిట్ట చేయనట్టయితే, ఈ సమ్మెలో పాల్గొన్నట్టయితే దీన్ని ఎవడైనా వ్యతిరేకించి చేసినట్టయితే నష్టం జరగబోయేది ఎవరికనేటువంటి విషయాన్ని మీరు తెలియజేయాలి అని చెప్పేసి అని కోరుతున్నాం.
మనం అందరం కూడా ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నాం, ఒకటే విషయం పైన మేము చెప్తా ఉన్నాం. జెండాలకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా ఇవాళ ఒకరోజు ఈ జూలై 9 సమ్మెను, దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని, కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం, కార్మికులు సాధించుకున్నటువంటి 44 చట్టాలను ఇవాళ మోడీ ప్రభుత్వం తీసివేస్తూ 4 కోడ్లుగా కుదించి 4 కోడ్ల ద్వారా కార్మిక వర్గాన్ని బజారు పాలు చేయడం కోసం కుట్రలు ఏదైతే పన్నుతా ఉన్నాడో మోడీ ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యమై ఈ జూలై 9 నాడు ఒకరోజు దేశవ్యాప్త సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు ఎందుకంటే ఇవాళ ఒక సింగరేణే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఇవాళ ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పడం కోసం మోడీ ఒక బిల్లులు తయారు చేసిండు. కాబట్టి ఇవాళ రైల్వే ప్రైవేట్ అయింది, అదేవిధంగా ఎల్ఐసి అయింది, బ్యాంకులు అయిపోయినాయి, విమానయానం అయిపోయింది, ఇంకా ఇతర గవర్నమెంట్ ఫ్యాక్టరీ కంపెనీలు కూడా ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసం ఇవాళ పూనుకున్నాడు మోడీ ప్రభుత్వం. కాబట్టి దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల కార్మికులు ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒకరోజు సమ్మెలో పాల్గొనాలని ఈ కార్మిక సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే మన సింగరేణిలో కూడా, మన సింగరేణి ఏదైతే బొగ్గు బావులు ఉన్నాయో ఈ బొగ్గు బావులను కూడా ప్రైవేటు వాళ్లకు 6 బ్లాకులను అప్పచెప్పడం కోసం కుట్రలు పన్నుతున్నటువంటి విషయం మీరందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇవాళ మన సింగరేణిలో కూడా ఉద్యోగ భద్రత లేకుండా పోతా ఉంది, అడిగే హక్కు లేకుండా పోతా ఉంది. యూనియన్ గెలిచిన సంఘాలు కూడా ఇవాళ బార్గెనింగ్ చేసే శక్తి కూడా, పరిస్థితి కూడా లేకుండా ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.